అందరికీ నమస్తే అండి. స్మార్ట్ సిటీ, క్లీన్ సిటీ వైజాగ్లో మనం ఉన్నామండి. విశాఖ నగరం అంటే చాలా స్వచ్ఛంగా ఉంటుంది కదా, కానీ ఇటువంటి నగరంలో గడ్డల ద్వారా ప్రవహించే మురుగునీరు, దాని ద్వారా వెళ్ళేటువంటి ప్లాస్టిక్ ఇతరత్ర వ్యర్థాలన్నీ నేరుగా సముద్రంలో కలుస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. దీన్ని ఒక చెరువుగా భావిస్తూ ఇక్కడ జీవీఎంసీ వాళ్ళు ఒక బోర్డు కూడా పెట్టారు. ఆ బోర్డు మీద ఉన్నటువంటి విషయాన్ని చదివితే ఈ చెరువులో చెత్త మరియు వ్యర్థ పదార్థాలు వేయరాదని రాశారు. కానీ నేరుగా ఈ గడ్డ ద్వారా వస్తున్నటువంటి మురుగునీరు, దాని ద్వారా ప్రవహిస్తున్నటువంటి చెత్తను మనం అబ్జర్వ్ చేసినట్లయితే సాగర తీర ప్రాంతం, ముఖ్యంగా సముద్ర జలాలు ఏ స్థాయిలో కలుషితం అవుతున్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెడతామని లేదా ఉన్నటువంటి వాటిని ఆపరేట్ చేస్తామని అనేక సందర్భాల్లో అనేక ప్రకటనలు జీవీఎంసీ చేస్తూ ఉంటుంది. కానీ క్షేత్రస్థాయిలో ఈ పరిస్థితిని మాత్రం మార్చలేకపోతున్నాం. ఏదేమైనా విశాఖ వంటి ఒక నగరంలో ఇలాంటి సిచ్యువేషన్ చూడడం అనేది ఖచ్చితంగా బాధాకరం. మెరైన్ లైఫ్కి కూడా ఇది ఎంతో ప్రమాదకరమైనటువంటి సందర్భంగా భావించాలి. ఖచ్చితంగా జీవీఎంసీ ఇటువంటి అంశాల మీద దృష్టి సారించాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. నామమాత్రపు ప్రకటనలు కాకుండా ఖచ్చితంగా బాధ్యతాయుతమైన అడుగులు మాత్రం ఇటువంటి విషయాలు అరికట్టడంలో పడాల్సినటువంటి అవసరం ఎంతో కనిపిస్తోంది.